చేపలు చనిపోయినాయి చూడండి, మొత్తం అన్ని బయటికి పారేసినారు పాపం. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు చనిపోయినాయి. చాలా వరకు చేపలన్నీ చనిపోయినాయి. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురం పెద్ద వంక దగ్గర ఉన్నాం. పెద్ద వంక దగ్గర అయితే ఇక్కడ చేపలు అయితే పడుతున్నారండి. ఒక్కొక్కటి పదహైదు కేజీలు, ఐదు కేజీలు, ఆరు కేజీలు, పది కేజీలు ఇట్లా పెద్ద పెద్ద చేపలన్నీ పడుతున్నారు. ఎవరైనా కొనుక్కోవాలంటే ఇక్కడ వచ్చి కొనుక్కోండి, తక్కువ రేటుకి అమ్ముతున్నారు బాగా. ఇప్పుడు మీకు చేపలు పట్టేది కూడా చూపిస్తాను. నేను వచ్చేటప్పుడు లేట్ అయిపోయింది, పొద్దున్నే అమ్మేసినారు మొత్తం అన్నీ, దాదాపు సుమారుగా అమ్మేసినారంట. ఎందుకంటే ఇక్కడ చెరువులో ఏంటి చేపలు అనేది పైకి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ చేపలు అనేది పడుతున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని పెద్ద వంక దగ్గర ఉన్నాం. ఈ పెద్ద వంక దగ్గర అయితే నీళ్ళు అయితే కొద్దిగా తగ్గిపోయినాయి. ఇది మూడో రోజు అయినా ఇంకా నీళ్ళు వస్తున్నాయి. యాక్చువల్గా తగ్గిపోవాల్సిన నీళ్ళు అయినా వస్తున్నాయి. కాకుండా చేపలు అనేది బాగా పడుతున్నారు ఇక్కడ. ఒక్కొక్కటి పది కేజీలు, పదహైదు కేజీలు. ఈ ఎర్ర నీళ్ళకి చెరువులో ఉండే చేపలన్నీ కొట్టుకొని వస్తున్నాయి, పైకి వస్తున్నాయి అన్నీ. చూడొచ్చు ఎంతమంది పడుతున్నారు చూడండి చేపలు, చాలామంది పడుతున్నారు. పెద్ద పెద్ద చేపలు పడుతున్నారు, చిన్న చేపలు పడుతున్నారు. స్టేడియం దగ్గర వచ్చి చేపలు అయితే ఎక్కువ అమ్ముతున్నారు. చూడండి ఎంత ఎన్ని చేపలు పడుతున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు చేపలు పట్టడానికే. ప్రజెంట్ ఇక్కడైతే చేపలు ఇంకా పడలేదు వీళ్ళకి. చూద్దాం పెద్ద చేపలు పడుతున్నాయి, చిన్న చేపలు పడుతున్నాయి. దాంట్లో అయితే రెండు చేపలు, మూడు చేపలు పడినాయి.
ఎన్ని చేపలు చనిపోయినాయి చూడండి, మొత్తం అన్ని బయటికి పారేసినారు పాపం. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు చనిపోయినాయి. చాలా వరకు చేపలన్నీ చనిపోయినాయి పాపం. దగ్గర దగ్గర ఇరవై కేజీల పైన ఉంటాయి.
ఐదు కేజీలు పట్టకూడదా? ఐదు కేజీలు పట్టుకోకూడదా?
సైజు పడింది.
ప్రజెంట్ చేపలు పట్టే వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. పెద్ద చేపలు పడిన వాళ్ళకి చూడండి ఎంత పెద్ద చేప పడింది. కనిపిస్తున్నది వచ్చి ఆర్టీసీ స్టేడియం.
యాడని పడుతుంది కూడా నీళ్ళ సౌండ్ వస్తాను కదా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే సింగనమల చెరువు కూడా నిండిందంట. ఒకసారి ఆ చెరువు దగ్గర కూడా వెళ్ళి వీడియో తీస్తాను. చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.